హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీలో ఎవరైనా టాక్సిక్ పార్ట్నర్తో మానసికంగా నరకయాతన అనుభవిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా మంది మహిళల జీవితాల్లో ఒక నిశ్శబ్ద యుద్ధం. నా సబ్స్క్రైబర్స్ వారి మెసేజ్లతో పంచుకుంటున్న బాధలు చూశాక ఈ విషయం మీద క్లారిటీ ఇవ్వడం నా బాధ్యత అనిపించింది. బయట ప్రపంచానికి మనం చాలా హ్యాపీగా కనిపిస్తాం, కానీ నాలుగు గోడల మధ్య మన సొంత ఇంట్లోనే మనల్ని అర్థం చేసుకొని ప్రతి మాటకి తప్పుపట్టే ఒక టాక్సిక్ పార్ట్నర్తో కలిసి ఉండడం ఎంత మానసిక ఒత్తిడిని ఇస్తుందో నేను ఊహించగలను. ముఖ్యంగా ఒక toxic husband ప్రవర్తనను ఎదుర్కోవడం అందరికీ సాధ్యం కాదు. మీరు అడగొచ్చు, గ్రీష్మ గారు గొడవ పడితే పరిస్థితి ఇంకా దారుణంగా అవుతుంది, మరి గొడవ పడకుండా మన ప్రశాంతతను ఎలా కాపాడుకోవాలి అని. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు కొన్ని సైకలాజికల్ టెక్నిక్స్ చెప్తాను. ఆ వ్యక్తికి మౌనంగానే బుద్ధి చెప్తూ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ ను ఎలా కాపాడుకోవాలో వివరిస్తాను. ఈ 10 నిమిషాలు మీకోసం మీరు కేటాయించండి, ఓకేనా? ముందుగా మనం అసలు సమస్యను అర్థం చేసుకుందాం. టాక్సిక్ బిహేవియర్ అంటే ఏంటి? కొట్టడం లేదా తిట్టడం మాత్రమే కాదు, మీరేం చేసినా క్రిటిసైజ్ చెయ్యడం, మీ తప్పు లేకపోయినా మిమ్మల్ని గిల్టీగా ఫీల్ అయ్యేలా చేయడం, అందరి ముందు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం, మీ సంతోషాన్ని చూసి ఓర్చుకోలేకపోవడం. ఇలాంటి వాళ్ళతో మీరు వాదనకి దిగితే ఏమవుతుంది? వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది మీ రియాక్షన్. మీరు ఏడిస్తేనో మీరు అరిస్తేనో వాళ్ళకి ఒక రకమైన పవర్ వస్తుంది. అందుకే మనం మన యుద్ధ తంత్రాన్ని మార్చాలి, రైట్? దీనికోసం మీరు అనుసరించాల్సిన 5 పవర్ఫుల్ స్ట్రాటజీస్ గురించి మాట్లాడుకుందాం. ఫుల్గా వినండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మొదటి విషయం గ్రే రాక్ మెథడ్, నిశ్శబ్ద ఆయుధం. సైకాలజీలో గ్రే రాక్ మెథడ్ అని ఒకటి ఉంది. అంటే ఒక బండ రాయిలా మారిపోవడం. వాళ్ళు మిమ్మల్ని ఏదైనా మాట అన్నప్పుడు మీరు వెంటనే కోప్పడకండి. సరే, ఓకే, అవునా, ఇలా చాలా చిన్న చిన్న పదాలతో సమాధానం ఇవ్వండి. మీరు రియాక్ట్ అవ్వకపోతే వాళ్ళకి మిమ్మల్ని ఏడిపించే అవకాశం దొరకదు ఫ్రెండ్స్. మీ మౌనమే వాళ్ళకి పెద్ద పనిష్మెంట్. ఇక రెండో విషయం, స్టాప్ ఎక్స్ప్లెయినింగ్ yourself. వివరణలు ఇవ్వకండి. మనం చేసే పెద్ద తప్పేంటంటే మన వైపు ఉన్న న్యాయాన్ని వాళ్ళకు అర్థమయ్యేలా చెప్పాలని చూస్తాం. కానీ గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకునే వ్యక్తికి మీ బాధ అర్థం కాదు. మీరు ఎంత వివరిస్తే వాళ్ళు అంతగా మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తారు. అందుకే తప్పు లేనప్పుడు వివరణ ఇవ్వడం ఆపేయండి. Stop it. మూడో విషయం, బిల్డ్ your own world. మీ ప్రపంచాన్ని నిర్మించుకోండి. ఆయన తిట్టారని గదిలో కూర్చొని ఏడవడం మానేయండి. మీకంటూ ఒక హాబీని ఏర్పరచుకోండి. మీ పిల్లలతో గడపండి, పుస్తకాలు చదవండి, లేదా ఈ Greeshmas Guidance లాగా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. మీ సంతోషం ఆయన మీద ఆధారపడలేదు అని మీరు ఎప్పుడు చూపిస్తారో అప్పుడు ఆయనకి మీ వాల్యూ అర్థమవుతుంది. ఇక నాలుగో విషయం, సెట్ ఎమోషనల్ బౌండరీస్, భావోద్వేగ సరిహద్దులు. వాళ్ళన్న మాటల్ని మనసులోనికి తీసుకోకండి. ఆయన అన్నమాట ఆయన క్యారెక్టర్ని చూపిస్తుంది కానీ మీ క్యారెక్టర్ని కాదు ఫ్రెండ్స్. ఆయన మిమ్మల్ని నువ్వు దేనికి పనికిరావు అంటే అది ఆయన అజ్ఞానం. మీ లోపల ఉన్న స్ట్రెంగ్త్ మీకు తెలుసు. ఆ మాటల్ని మీ మెదడు దాకా రానివ్వకండి. Just leave it. ఇక ఐదో విషయం, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్, ఆర్థిక స్వావలంబన. చాలా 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 ఇంపార్టెంట్. చాలా మంది మహిళలు ఎందుకు భరిస్తారంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు కాబట్టి. చిన్నదైనా సరే ఏదో ఒక పని చేస్తూ మీకంటూ కొంత సంపాదన ఉండేలా చూసుకోండి. అది మీకు ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుంది. మీరు ఆయన మీద కేవలం డబ్బు కోసం ఆధారపడటం లేదని తెలిస్తే వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చే అవకాశం ఉంది. Trust me friends. చివరిగా నేను చెప్పేది ఒకటి, జీవితం చాలా చిన్నది. ఎవరో మనల్ని గుర్తించడం లేదు అని మనల్ని మనం నాశనం చేసుకోకూడదు, రైట్? మార్పు అనేది ఎదుటి వ్యక్తిలో రాకపోవచ్చు, కానీ మీలో రావాలి, ఓకేనా? మీ మెంటల్ హెల్త్ని కాపాడుకోవడం మీ బాధ్యత. మీరు ఒంటరి వారు కాదు, మీతో నాలాంటి వాళ్ళు ఉన్నారు, మన కమ్యూనిటీ ఉంది. మీరు ధైర్యంగా ఉండండి. జీవితం చాలా విలువైనది ఫ్రెండ్స్. గెలిచి చూపిద్దాం మనం ఏంటో, ఓకేనా? వీడియో కనుక మీకు కొంచెమైనా ఊరటనిస్తే కింద కామెంట్ సెక్షన్లో I'm strong అని కామెంట్ చేయండి. మీ కామెంట్స్ చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతి కామెంట్ చదువుతాను నేను. మరిన్ని లైఫ్ లెసన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను. Be happy, be strong and stay tune to Greeshma's Guidance.